ఈ రోజున వికలాంగులకి ఉపాధి లేదు, మరి చదువుకున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదు. మరి స్వతంత్రం వచ్చిన కాడ నుంచి కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ వికలాంగుల పట్ల ఏ మాత్రం కూడా ప్రభుత్వాలకి చిత్తశుద్ధి లేదు. మరి మేమేమడుగుతున్నాము? మా హక్కులు మాకు కావాలి. వికలాంగుల పరిరక్షణ చట్ట ప్రకారము చదువుకున్నటువంటి వారి అందరికి కూడా ఉద్యోగ అవకాశాలు ప్రైవేటు రంగాలలోనూ మరి అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులోనూ గుర్తించి మాకు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. ఈ యొక్క 10 సంవత్సరాల్లో కూడా ఏ మాత్రం బ్యాక్లాగ్ పోస్టులు గుర్తించి వాటిని వికలాంగులకి ఇచ్చినటువంటి దాఖలు లేవు. మరి ఈ యొక్క ప్రభుత్వం కూడా వచ్చి మేము వస్తే అందరికీ లబ్ధి చేకూరుతుందనేసి వాగ్దానాలు చేసి మేనిఫెస్టోలో పెట్టినటువంటి నివేదికని మేము అడుగుతున్నాం. మరి ఎందుకే మాకు బ్యాక్లాగ్ పోస్టులు సంవత్సరం అవుతుంది, ఏ మాత్రం కూడా ఎక్కడ ఏమున్నాయని ఒక ప్రత్యేకమైన కమిటీ చేసి మరి ఆ యొక్క కమిటీ ద్వారా మరి ఎందుకు ఈ ఉద్యోగాలు భర్తీ చేయటం లేదు? మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చూసినట్లయితే 2014 సంవత్సరం ముందు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది. అప్పుడు ఇచ్చేటటువంటి 300 రూపాయల పెన్షనే రాష్ట్ర ప్రభుత్వం వాటా. మరి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారు దివ్యాంగ్ అనే దైవ సంభూతుడిగా సంబోధించి మాట్లాడుతున్నటువంటి ప్రధానమంత్రి గారు మరి పెన్షన్ ఎందుకు పెంచడం లేదనేసి ఎంపీఐడి రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. 300 రూపాయల పెన్షన్ తక్షణమే 3000 రూపాయలకి ఇవ్వాలి. 300 రూపాయల పెన్షన్ తోటి ఏ విధంగా బతుకుతారు? మరి 300 రూపాయలకి నూనె వస్తుందా? ఒక కేజీ నూనె రాదు, కేజీ కందిపప్పు రాదు. మరి ఒక పూట భోజనం చేస్తే ఇద్దరు చేస్తే 300 రూపాయలు అయిపోతాయి. మరి ఈ విధంగా మరి 29 రోజులు మీరు ఏ విధంగా బతకాలి? ఉద్యోగ అవకాశాలు కల్పించడం లేదు, ఉపాధి కల్పించడం లేదు. మరి వికలాంగుల పరిరక్షణ చట్ట ప్రకారము 5% నిధులు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలి. అన్ని వర్గాల ప్రజలకు, మైనార్టీ వర్గాలకి, ఎస్సీ ఎస్టీ వర్గాలకి, బీసీ వర్గాలకి ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయిస్తున్నావే. మరి మేమేం తప్పు చేశాము, మేమేం పాపం చేశాము? మీ యొక్క తప్పిదాల వల్లనే ఈ రోజున మరి వికలాంగుల పుట్టడం జరిగింది. పౌష్టిక ఆహారం లోపం వల్లనే ఈ రోజున మేము వికలాంగులుగా ఉన్నాం.
మీరు మా మీద దయచూపమని అంటలేదు, మా హక్కులు మాకున్నాయి. ఆ హక్కులని కాలరాయకుండా ఏమైతే చట్టాలు చెప్పినాయో, ఐక్యరాజ్య సమితి ఏమైతే సంబోధించి చెప్పిందో వాటన్నిటి కూడా నెరవేర్చండి అని మేము ఎంపీఆర్డీగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహిస్తున్నాము, దీక్షలు నిర్వహిస్తున్నాము. మరి ముగింపు కార్యక్రమము హైదరాబాదు ధర్నా చౌక్లో వేల మందితో డిసెంబర్ 9వ తారీఖు రోజున మేము మహాధర్నా నిర్వహిస్తున్నాము. కాబట్టి తక్షణమే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే ఆసరా లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ పెంచి ఇవ్వాల్సిందిగా ఎంపీఆర్డీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. మరి ఈ రోజున వికలాంగులు వివాహాలు చేసుకున్నట్టయితే వాళ్ళకి 2 లక్షల రూపాయలు ఇస్తానన్నారు. మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఏ విధంగా ఉందో ఆ విధంగా వికలాంగులు కూడా మరి వర్తింపజేయాలి. 3 సంవత్సరాల నుంచి కూడా ఒక్కడు కూడా రిలీజ్ చేయనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి అనేది ఎంపీఆర్డీ డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వాలు తక్షణమే వికలాంగుల పట్ల వికలాంగుల చట్టాలు ఏమైతే చెప్పాయో మరి ఆ చెప్పినటువంటి విధానంతో మీరు ప్రభుత్వాలు పనిచేయాలని, మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవాన్ని రోజున మీరు మీటింగ్లు పెట్టి అనేకమైన కార్యక్రమాలు చేపట్టి ఏం చెప్తున్నారు, దివ్యాంగుల మీ తోడుగా ఉంటున్నాము అనేసి సంబోధించి బోధిస్తున్నారే. మాకు నోరు లేదా, మా కడుపు లేదా, మాకు భార్య పిల్లలేరా అనేసి మేము అడుగుతున్నాము. తక్షణమే మా యొక్క పిల్లలు చదివించడం కోసం ఎంత ఇబ్బంది పడుతున్నాము. ఉద్యోగాలు లేవు, ఉపాధి కల్పించడం లేదు. మరి ఎవరికి కార్పొరేట్ సంస్థలకి ఏదైనా కంపెనీ పెట్టుకుంటానంటే వారికి వందల ఎకరాలు జాగాలు ఇస్తున్నారు. మరి వారికి ఇచ్చి మరి దాంట్లో ఏంటంటే ఆ యొక్క దాంట్లో కూడా వికలాంగులకి ప్రత్యేకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చట్టం చెప్తుంది. కానీ ఎక్కడ కూడా ఏ పోస్టులో కూడా భర్తీ చేయటం లేదు. కాబట్టి తక్షణమే వీటన్నిటిని కూడా గుర్తించి బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మటే 4000 పెంచిన 6000 రూపాయలు పెంచి, 2000 పెంచిన 4000 రూపాయలు పెంచి, మరి కేంద్ర ప్రభుత్వం కూడా 300 పెన్షన్ తక్షణమే 3000 రూపాయలకి పెంచాలని ఎంపీఆర్డీ డిమాండ్ చేస్తుంది. మరి లేని పక్షంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజున ఇప్పుడు ఈ యొక్క వాగ్దానాలన్నింటినీ కూడా, ఈ యొక్క డిమాండ్స్ అన్నింటినీ కూడా అమలు చేయకపోతే, ప్రకటన చేయకపోతే డిసెంబర్ 9వ తారీఖున జరిగేటువంటి మహాధర్నాలో మీ యొక్క ప్రభుత్వము ఏ విధంగా పనిచేస్తుందో మేమందరం కూడా రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇది గుర్తుంచుకొని మా యొక్క డిమాండ్స్ అన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని మీరు పనిచేయాలని కోరుకుంటూ భువనగిరి జిల్లా కమిటీకి ఎంపీఆర్డి రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై వికలాంగ్, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగ మాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.